తిరుమల మెట్ల మార్గంలో పెద్ద హనుమంతుడి విగ్రహం ఎందుకు పెట్టారో మీకు తెలుసా? 1979లో తిరుపతికి వెళ్లే మెట్ల మార్గంలో 7వ మైలరాయి దగ్గర దట్టమైన అడవి ఉండేది. అక్కడ చీకటి అయితే చాలు జనసంచారం ఏమీ ఉండేది కాదు. ఆ దారిలో వీధి లైట్లు కూడా తక్కువగా ఉండేవి. ఆ ప్రదేశంలోనే ఒక అమ్మాయిని దారుణంగా హత్య చేశారని చెప్తుంటారు. దీని కారణంగా భక్తులకి మెట్లెక్కి వెళ్లాలని కోరిక ఉన్నప్పటికీ భయపడి అందరూ ఘాట్ రోడ్లోనే బస్సుల్లోనే ప్రయాణం చేస్తూ వెళ్లేవారు. అలా కొన్ని నెలలు గడిచిన తర్వాత కాలినడకన వచ్చే భక్తుల సంఖ్య క్రమంగా తగ్గిపోయింది. ఇదంతా గమనించిన టీటీడీ యాజమాన్యం ఎలాగైనా కాలినడకన వచ్చే భక్తుల సంఖ్యను పెంచాలని ఆలోచించి ఆ మార్గ మధ్యంలో వీధి లైట్లతో పాటు భక్తులకు ఇబ్బంది కలగకుండా పోలీసులను కూడా ఉంచారు. అయినా కూడా తిరుమలకు వచ్చే భక్తులు చాలా వరకు బస్సుల్లోనే ప్రయాణం చేసేవారు. ఇది గమనించిన టీటీడీ ఎగ్జిక్యూటివ్